మూత్ర తుంపరల నుండి జాగ్రత్త వహించరా. ఇస్లాం యొక్క గొప్పతనం ఏమనగా అది మానవునికి మేలు చేయు ప్రతి విషయం గురించి ఆదేశించింది. ఆ ఆదేశాల్లో మలినాల్ని, అపరిశుద్ధతను దూరం చేసి మలమూత్ర విసర్జన తరువాత నీళ్లతో లేక మట్టి పెడ్డలతో పరిశుద్ధపరుచుకోవాలన్న ఆదేశం కూడా ఉంది. పరిశుద్ధత పొందే విధానం సైతం స్పష్టంగా తెలుపబడినది. అయితే కొందరు అపరిశుభ్రతను దూరం చేయడంలోనూ సంపూర్ణ పరిశుద్ధతలోనూ అలక్ష్యం చేస్తారు, అంటే అశ్రద్ధ వహిస్తారు. అపరిశుభ్రతను దూరం చేయడంలో, సంపూర్ణ పరిశుద్ధత పొందడంలో అశ్రద్ధ వహిస్తారు. ఆ కారణంగా వారి దుస్తులు, శరీరం అపరిశుభ్రంగా ఉండిపోతాయి. పైగా వారి నమాజు స్వీకరించబడదు. అంతేకాదు, అది సమాధి శిక్షకు కూడా కారణమవుతుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపినట్లు హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు. హదీత్ ఇంతకు ముందు కూడా మనం చాడీలు చెప్పే అంశంలో విని ఉన్నాము. మరోసారి శ్రద్ధగా వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నగరంలోని ఒక తోట నుండి వెళ్తుండగా ఇద్దరు మనుషులకు వారి సమాధిలో శిక్ష పడుతున్నట్లు విన్నారు. అప్పుడు ఇలా చెప్పారు, వారిద్దరూ శిక్షించబడుతున్నారు. వారు శిక్షించబడేది పెద్ద పాపం చేసినందుకు కాదు. మళ్ళీ చెప్పారు, ఎందుకు కాదు? పెద్ద పాపం చేసినందుకే. వారిలో ఒకడు తన మూత్ర తుంపరల నుండి జాగ్రత్త పడేవాడు కాడు. రెండోవాడు చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. సహీ బుఖారీ రెండు ఒకటి ఆరు, సహీ ముస్లిం రెండు తొమ్మిది రెండు. ఇక్కడ ఈ హదీత్లో మీరు వారు శిక్షించబడేది పెద్ద పాపం చేసినందుకు కాదు అని ఒకసారి చదివి మళ్ళీ వెంటనే ఎందుకు కాదు, పెద్ద పాపం చేసినందుకే. దీని ద్వారా ఎలాంటి కన్ఫ్యూజన్కు గురి కాకండి. ఇక్కడ మాట ఏమిటంటే, ఆ మనుషులు ఎవరైతే ఎవరికైతే సమాధిలో ఇప్పుడు శిక్ష జరుగుతున్నదో వారు ఈ పాపానికి ఒడిగట్టినప్పుడు ఇది పెద్ద పాపం అన్నట్లుగా వారు భావించేవారు కాదు. ఆ మాటను ఇక్కడ చెప్పే ఉద్దేశంతో ఇలాంటి పదాలు వచ్చాయి హదీతులో. అర్థమైందా? అంటే అసలు చూస్తే దానికి ఎంత శిక్ష ఘోరమైనది ఉన్నదో దాని పరంగా అది పెద్ద పాపమే.
కానీ చేసేవారు పెద్ద పాపం అని భయపడేవారు కాదు. ఆ పాపం చేసేటప్పుడు వారు అయ్యో ఇలాంటి పాపం జరుగుతుంది కదా అని కాకుండా, ఏ పర్లేదు. ఈ రోజుల్లో ఎంతో మంది లేరా మన మధ్యలో, ప్రత్యేకంగా కాలేజీల్లో అటు పనులో ఉండే అటువంటి పురుషులు, యువకులు, చివరికి ఎన్నో చోట్ల యువతులు, ఇండ్లల్లో తల్లులు నమాజ్ సమయం అయిపోయింది, దాన్ని దాటి పోయే సమయం వచ్చింది అంటే నమాజ్ సమయం వెళ్ళిపోతుంది. నమాజ్ చదివారా అంటే లేదండి కొంచెం తహారత్ లేదు కదా. ఎందుకు లేదు తహారత్? ఏ లేదు, మూత్రం పోయినప్పుడు కొంచెం ఆ తుంపరలు పడ్డాయి, లేదా మూత్రం పోసిన తర్వాత నేను కడుక్కోలేకపోయాను. ఇక ఇండ్లల్లో తల్లులు పిల్లల మూత్రం విషయంలో ఇక పిల్లలు మా సంఖలోనే ఉంటారు కదా, మాటి మాటికి మూత్రం పోస్తూ ఉంటారు. ఇక ఎవరెవరు మాటి మాటికి వెళ్ళి చీర కట్టుకోవడం, మార్చుకోవడం, స్నానం చేయడం ఇదంతా కుదరదు కదా అండి. ఎంతో సులభంగా మాట పలికేస్తారు, కానీ ఎంత ఘోరమైన పాపానికి వారు ఒడిగడుతున్నారు. వారు సమాధి శిక్షకు గురి అయ్యే పాపానికి ఒడిగడుతున్నారు అన్నటువంటి విషయం గ్రహిస్తున్నారా వారు? ఆ బహుశా ఇప్పుడు ఇక్కడ మన ప్రోగ్రాంలో ఎవరైనా తల్లులు ఉండి వారి వద్ద చిన్న పిల్లలు ఉండేది ఉంటే వారికి ఏదో ప్రశ్న కొంచెం మొదలవుతుంది కావచ్చు మనసులో. అయ్యో, ఇంత చిన్న పిల్లల వారి మూత్రంల నుండి మేము ఎలా భద్రంగా ఉండాలి, దూరంగా ఉండాలి, పిల్లలే కదా, ఎప్పుడైనా పోషిస్తారు తెలియదు కదా. మీ మాట కరెక్ట్, కానీ నా ఈ చిన్న జీవితంలో నేను చూసిన చూసిన ఒక విచిత్ర విషయం ఏంటంటే, చిన్నప్పటి నుండే పిల్లలకు అలవాటు, మంచి అలవాటు చేయించాలి మనం. ఎందరో ఎందరో తత్వవేత్తలు, మాహిరే నఫ్సియాత్, సైక్రియాట్రిస్ట్, ప్రత్యేకంగా పిల్లల నిపుణులు చెప్పిన ఒక మాట ఏమిటంటే, సర్వసామాన్యంగా మీరు గ్రహించండి, ఎప్పుడైనా దీ ఈ విషయాన్ని మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పుట్టిన పిల్లలు అయినప్పటికీ వారు మూత్రం పోసుకున్నారంటే స్వాభావికంగా వారు ఏడవడమో, అటు ఇటు పక్క మార్చడమో, ఇట్లాంటి ఏదో కదలిక చేస్తూ ఉంటారంట.
ఎందుకు? తల్లి తొందరగా గుర్తు పట్టి ఆ పిల్లల్ని, చంటి పాపల్ని త్వరగా శుభ్రపరచాలని శుభ్రపరచాలని. అయితే తల్లులు ఈ విషయాన్ని గమనించాలి మరియు వారు పిల్లలకు చిన్నప్పటి నుండే మంచి అలవాటు చేసే ప్రయత్నం చేయాలి. ఒకటి. రెండవది, పిల్లలు చెప్పి మూత్రం పోయరు. ఇంకా చిన్న పిల్లలకైతే చెప్పడం కూడా రాదు, కరెక్టే. కానీ ఇక పోస్తూనే ఉంటారు కదా అని మీరు అదే అశు అపరిశుభ్ర స్థితిలో, అశుద్ధ స్థితిలో ఉండడం ఇది కూడా సమంజసం కాదు. ఎప్పటికీ అప్పుడు మీరు అపరిశుభ్రతను దూరం చేసుకోవాలి. మూడో విషయం ఇక్కడ గమనించాల్సింది, ఇస్లాం అందుకొరకే చాలా ఉత్తమమైన ధర్మం. మీరు దీని యొక్క బోధనలను చదువుతూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి అని మాటి మాటికి మేము మొత్తుకుంటూ ఉంటాము. ఎంత ఎక్కువగా ఇస్లాం జ్ఞానం తెలుసుకుంటారో అల్లాహ్ మనపై ఎంత కరుణ కనుకరించాడు అన్నటువంటి విషయం కూడా మీకు తెలుస్తుంది. ఏంటి? ఎప్పటి వరకైతే పిల్లలు కేవలం తల్లి పాల మీదనే ఆధారపడి ఉన్నారో, వేరే ఇంకా బయటి ఏ పోషకం వారికి లభించడం లేదో, అలాంటి పిల్లల విషయంలో మగపిల్లలయ్యేదుంటే వారి మూత్రం ఎక్కడ పడినదో, మంచంలో కానీ, బొంతలో కానీ, చద్దర్లో కానీ, మీ యొక్క బట్టల్లో ఎక్కడైనా ఆ చోట కేవలం కొన్ని నీళ్లు చల్లుతే ఇలా సరిపోతుంది. మరియు ఒకవేళ ఆడపిల్ల అయ్యేదుంటే ఆమె ఎక్కడైతే మూత్రం పోసిందో అక్కడ ఆ మూత్రానికంటే ఎక్కువ మోతాదులో నీళ్లు మీరు దాని మీద పారబోస్తే అంతే సరిపోతుంది. మొత్తం మీరు స్నానం చేసే అవసరం లేదు. పూర్తి చీర మార్చుకునే, పూర్తి షర్ట్ షల్వార్ మార్చుకునే అవసరం లేదు. ఎక్కడైతే ఆ మూత్రం ఎంతవరకైతే మీ బట్టల్లో పడినదో, శరీరం మీద పడినదో అంతవరకు మీరు కడుక్కుంటే సరిపోతుంది. ఇక పెద్దల విషయానికి వస్తే వారు మూత్రం పోసే ముందు ఎక్కడ మూత్రం పోస్తున్నారో అక్కడి నుండి తుంపరులు, ఈ మూత్రం యొక్క కొన్ని చుక్కలు తిరిగి మనపై, మన కాళ్ళపై, మన బట్టలపై పడే అటువంటి ప్రమాదం లేకుండా నున్నటి మన్ను మీద లేదా టాయిలెట్లలో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం మూత్రం పోసే ప్రయత్నం చేయాలి. మనం పాటించే అటువంటి జాగ్రత్తలు పాటించిన తర్వాత కూడా ఏమైనా మూత్రం చుక్కలు తుప్పరులు పడ్డాయి అన్నటువంటి అనుమానమైనా లేక నమ్మకమైనా కలిగితే ఎంతవరకు పడ్డాయో అంతవరకే నీళ్లు చల్లుకుంటే, అంతవరకే కడుక్కుంటే సరిపోతుంది. చల్లుకోవడం కాదు, కడుక్కోవడం, కడుక్కుంటే సరిపోతుంది. మొత్తం మనం స్నానం చేయవలసిన, అన్ని బట్టలు మార్చవలసిన అవసరము లేదు. అయితే ఇలాంటి విషయాల నుండి జాగ్రత్త పడకుండా ఎవరైతే అశ్రద్ధ వహిస్తున్నారో వారి గురించి మరొక హదీత్ ఏముంది? అక్సరు అదాబిల్ కబ్రి ఫిల్ బౌల్, అధిక శాతం సమాధి శిక్ష మూత్ర విషయంలోనే కలిగేది. మూత్ర విసర్జన పూర్తి కాకముందే నిలబడుట, మూత్ర తుంపరలు తనపై పడవచ్చని తెలిసి కూడా అదే చోట మూత్ర విసర్జన చెయ్యుట, లేక నీళ్లతో లేదా మట్టి పెడ్డలతో పరిశుభ్రపరచుకోకపోవుట, ఇవన్నీయూ మూత్ర విషయంలో జాగ్రత్త పడకపోవటం కిందే లెక్కించబడతాయి. ఈ రోజుల్లో ఇంగ్లీషు వాళ్ళ అవిశ్వాసుల పోలిక ఎంతవరకు వచ్చేసిందంటే, మూత్రశాలల్లో గోడలకు తగిలించి మూత్ర పాత్రలు పెట్టబడ్డాయి. దాని నలువైపులా ఏ అడ్డు ఉండదు. అందరూ వచ్చిపోయే వారి ముందు లజ్జ సిగ్గు లేకుండా మనిషి వచ్చి అందులో మూత్రం చేస్తాడు. మళ్ళీ పరిశుభ్రం చేసుకోకుండానే తన బట్టను పైకి లాక్కుంటాడు, అంటే పాయింట్ని ఈ విధంగా. ఇలా ఒక్కసారి రెండు దుష్ట నిషిద్ధాలకు గురి కావలసి వస్తుంది. ఈ విధంగా ఒకే సమయంలో రెండు దుష్ట నిషిద్ధాలకు గురి కావలసి వస్తుంది. ఒకటి, తన మర్మ స్థలాన్ని ప్రజల చూపుల నుండి కాపాడకపోవటం. రెండవది, మూత్ర తుంపరుల నుండి జాగ్రత్త వహించకపోవటం. ఇక్కడైతే రెండు చెప్పడం జరిగింది, కానీ ఫుట్ నోట్లో చూడండి శ్రద్ధగా మరికొన్ని ఇక్కడ. ఇంతే కాకుండా, అంటే ఈ రెండే కాకుండా, అతను మూత్ర విసర్జన తరువాత పరిశుభ్రం కాలేదు, అదే స్థితిలో బట్టను పైకి చేసుకున్నందుకు ఆ బట్టలు కూడా అపరిశుభ్రమైనాయి. శరీరము అపరిశుభ్రంగానే ఉంది. అదే స్థితిలో చేయబడే నమాజు అంగీకరింపబడదు. అంతేకాకుండా సమాధి శిక్షకు కూడా గురి కావలసి వస్తుంది. అల్లాహే కాపాడాలి. కొంత అలసత్వం, అశ్రద్ధ, అలక్ష్యం వలన ఎన్ని పాపాలు మూట కట్టుకుంటున్నాడు కదా. ఈ విధంగా సోదర మహాశివులారా, ఇంతటి నష్టాలు జరుగుతున్నప్పటికీ మనం ఇంకా అశ్రద్ధగానే ఉండేదుంటే గమనించండి, మనకు మనం ఎంత చెడులో పడవేసుకుంటున్నాము.